హాయ్ అండి అందరికీ. ఇక్కడ కనిపిస్తున్నది మా తాత. మా అమ్మమ్మ కోసం పూలు గుచ్చుతున్నాడు. వీళ్ళైతే లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ వరకు తిట్టుకోకుండా అస్సలు ఉండలేరు. నిమిష నిమిషానికి, గంట గంటకి ఏదో ఒకటి అనుకుంటూ ఉంటారు. ముసలితనానికి వచ్చినాక చాదస్తం అంటారో మరేంటో కానీ భార్యకి భర్త తోడు, భర్తకి భార్య తోడు. పిల్లలు అనేది చూడరు ఎప్పటికీ. వాళ్ళకంటూ ఒక దారి చూపిస్తాం కానీ మనం ఫైనల్గా చూడండి ఇట్లా ఉన్నాయి. అవి మా అమ్మమ్మ పెట్టుకుంది. ఇక మా పాప అల్లరి చూడండి. ఆ బొమ్మ అంట పాప అంట మా పాపకి. దాన్ని దాంతో ఎట్లా ఆడుతుందంటే దానికి జో కొడుతుంది. వంట చేసి పెట్టిందంట. ఏం కూరో మరి పండబెట్టింది మంచిగా. కూర అన్నం వండుతుంది. అన్నం వండి ఇప్పుడు ఆ బొమ్మకి పెడుతుంది చూడండి. చిన్నపిల్లల ఆట భలే ఉంటుంది కదా. చిన్నప్పుడు మనం ఆడుకున్నట్టే అనిపిస్తుంది. చిన్నప్పుడు మెమొరీసే వేరు అండి. చిన్నప్పటి లైఫ్ మళ్ళీ రాదు. అవి కోటి రూపాయలు పెట్టినా ఎన్ని రూపాయలు పెట్టినా మనకి మళ్ళీ రావు ఆ మెమొరీస్ కానీ, ఆడుకున్న ఫ్రెండ్స్ కానీ. ఆ బొమ్మని జోల పాడుతుంది, పాట పాడుతుంది ఆ పాప కోసం, ఆ బొమ్మ కోసం. అల్లరి బాగా చేస్తుందంటే మా పాప.